बंदा भागा अरे बंदा भागा यार तू चला कर मैं बैठा हूं मैं बैठा ఆర్మూర్ మున్సిపల్ ఎల్ ఎలక్షన్ సందర్భంగా ఇరవయో వార్డులో బీజేపీ అభ్యర్థిగా శ్రీ రేగుల్లా ప్రమిళ అప్రతమంగా పోటీ చేస్తున్నారు మహిళా అభ్యర్థిగా అయితే మేము బీడీ పరిశ్రమకు చెందిన వారము కాలగిరలకు కానీ చుట్టుపక్కల వాళ్ళకు కానీ చాలా అందుబాటులో ఉంటాము రాత్రి పది గంటల వరకు ఏ పని పడ్డా మేము మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి చెప్తున్నాము బీజేపీకి ఓటేసి ఏములను అఖండ మెజార్టీతో గెలిపించండి మీ గల్లిని మరి రోడ్లను నాలా కన్వెన్షన్లు అట్లండి బాగు చేయించుకోండి గతంలో ఎవరు అధికారంలో ఉన్నా ఇక్కడ ఈ రోడ్లను కానీ నల్లలను కానీ పట్టించుకున్న పాపను ఇవ్వలేదు అందుకని దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ వార్డుని మంచి వార్డుగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఓటర్ దేవుళ్ళకు పేరు పేరున ఇరవై ఏడవ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా రేగుల ప్రమీల గారిని నిలిచిన పెట్టింది ఇంతకుముందు నాయకులు ఈ గల్లీని పట్టించుకోలేము మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఈ గల్లీలోనే ఉన్న కార్ఖానులు అందుబాటులో ఉంటూ మీకు అన్ని సేవలు చేస్తామని తెలియజేస్తున్నారు దుబాయ్లో పోయినారు కరెక్ట్ ఎలక్షన్ల ముందు వచ్చింది ఇంకా కొందరు ఉన్నారు వారేంటి ఇప్పుడు ఇప్పుడు వచ్చి వర్క్ చేస్తాం అది అని మభ్యపెడుతున్నారు ఒక్కసారి గల్లీ వాళ్ళని చూడండి చూసి ఓటేయండి బీజేపీ పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి ఓటు వేయడం మీ వంతు అభివృద్ధి చేయడం మా వంతు